హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే cow milking video అనమాట. చాలా రోజులైంది ఆవుతో పాలు తీయడం వీడియోస్ చేయక. సో ఇవాళ చేయడానికి రీజన్ ఏంటంటే మా అత్తయ్య కొంచెం సిక్ అయిందనమాట. ఇంట్లో పనులు ఎక్కువయ్యాయి, ఆమె కూడా కొంచెం హెల్త్ బాగోలేదనమాట. సో నేను గొర్రెలలో ఉంటాను, కొంచెం లేట్గా వస్తాను, నువ్వే పిండేసి ఇంక నాకు చేత కాదు అనేసింది అనమాట. సో నేను ఇంకా అర్లీగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఒక 4:30 4:50 ఆ టైంకి అంతా ఇంకా పాలు తీయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ నల్లావుతో పాలు తీయడం చాలా కష్టం, అంటే కొంచెం బిరుసుగా ఉంటుందన్నమాట పాలు, అందుకు. ఇంకా దీనికి ఈ నల్లావుకి దానా ఖచ్చితంగా ఉండాలి అదే అనేది ఏం లేదు. మామూలు కొన్ని దానా ఇస్తే కొంచెం మంచిగా పాలు ఇస్తాయి, దానా లేకుంటే ఇవ్వవు. అట్లేం లేదు, ఈ ఆవు మంచిగానే ఇస్తుంది. అయితే ఇది వచ్చేసి తౌడు, మనం వరి పండించాం కదా, సో వడ్లు ఆడించుకొని వచ్చినప్పుడు ఇంకా అదే తౌడే. పెద్దగా దానాలు అయితే ఏం కొనము, ఎప్పుడో ఇంక అసలు ఉరివే లేవు, ఉండాలి అని ఏమన్నా ఉంటే అంతే, మాకు ఇష్టమైతే తీసుకుంటాం, లేకుంటే లేదు. ఈ వీడియో తీసిన టైంకి మా ఎర్రావు ఇంకా ఈనలేదు, ఇప్పుడైతే ఈనింది. ఈయన ఒక 1 మంత్ అట్లా అవుతుందన్నమాట. నేను చేసే ఇలాంటి ప్రతి పనిలోనూ నా కూతురు చేయి పెట్టందే ఉండదు. ఆమె చేసే పని కంటే కల్పించే పనులు ఇంకా ఎక్స్ట్రా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా నీళ్ళు పోసి కలిపెడతాను. ఒకవేళ కడిగిన నీళ్ళు ఉంటే, అదే బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఏవైనా అలాంటివి ఉంటే వాటినే పోసేస్తాను. ఇంక నేను పెడతాను మా, నేను పెడతాను మా అనేసి మా ఆయమ్మ పెట్టడానికి పోతుంది అనమాట ఆ తౌడిని. నేను ఆవులకు ఫుడ్ పెట్టేటప్పుడు లేదంటే వాటి ముందర ఆ మేత అయిపోయినప్పుడు అవి దీనంగా చూస్తాయి, ఎప్పుడు వస్తావమ్మా, ఎప్పుడు మాకు పొట్టో ఏ సప్పునో వేస్తావు అనేటట్టు దీనంగా చూస్తాయి. ఇంక నేను మేత వేస్తే హ్యాపీగా తింటాయి. అదే నేను పాలు తీయడానికి వెళ్తే కాలు ఎత్తందే అవి ఉండవు. అదే మా అత్తయ్యకైతే అంత ఏం చూపించవు అనమాట. అంతే, నాతో ఆడుకున్నట్టుగా మా అత్తయ్యతో ఆడుకోవు అవి. ఎందుకో అవి మళ్ళీ నాకు తెలీదు. సో అస్సలు చూడండి, ఒకవైపు కాలుతో, ఒకవైపు తోకతో, ఇంకొక వైపు కొమ్ములతో అది నన్ను ఏదో విధంగా అటాక్ చేస్తూనే ఉంటుంది. కాకపోతే దానికి తాడు కట్టేసి ఉంటాం కదా, సో ఆ తాడు అనేది చాలా కురుసాగా కట్టేస్తాను అనమాట. సో అది నన్ను పొడచాలనుకున్నా పొడచలేదు. ఇంకా అది తన్నాలి అనుకుంటే నేను కొంచెం వెనక్కి ఉండుంటాను. అయినా నేను ఒకవైపు అరుస్తుంటాను, ఒకవైపు పక్కనే కట్టి పెట్టుకొని కొంచెం అది కూడా భయపడతా ఉంటుంది. నేను భయపెట్టే భయపెట్టడానికి <laughs> అది కూడా పాలు తక్కువ ఇస్తుంది. బేసికలీ మా అత్తయ్య నాతో పాలు తీయించండి అందుకే అనమాట. అవి ఎందుకో సరిగ్గా ఇవ్వవు.
ఇంక ఇది వచ్చేసి అంతే, ఒక 3-3.5 లీటర్ ఇస్తుంది. అదే మా ఎర్రావు అయితే 5 లీటర్ల వరకు ఇస్తుంది. అది రెండో ఈతే, దీనిది మేబీ ఐదోదో ఆరో ఈతను. చాలా కష్టం, చాలా బిరుసుగా ఉంటాయి దీంతో పాలు తీయాలంటే. మా అత్తయ్య అంటుంది, నాకు పిండడానికి అసలు చేత కావట్లేదు, ఏళ్ళన్నీ బిగుసుకుపోతున్నాయి, అసలు చేతులే రావట్లేదు అంటుంటుంది. కానీ దాంతో అట్లనే సాధిస్తూ ఉంటుంది. చాలా టైం పడుతుంది ఈ ఆవుతో పాలు తీయడం. 3.5 లీటర్ అంటే ఎంతసేపు తీస్తామంటే చాలా ఫాస్ట్గా తీస్తాం, కానీ దీంతో చాలా లేట్ అవుతుంది. దీంతో పిండే టైంలో ఇంకొక ఆవుతో ఒక 10 లీటర్ల వరకు పిండేసేయచ్చు రెండు చేతులతోనూ, అట్లా ఉంటుంది. దీంతో ఒక చేతిలో అలా ఒక బౌల్ ఏదైనా పట్టుకోవాలి, ఇంకో చేతితో అలా పిండాలి, చేయి చేంజ్ చేసుకోవాలి. సో అది. ఇంకా ఇప్పుడున్న సమ్మర్కి మా గొర్రెలు కాసే కష్టాలు ఉన్నాయి చూడండి, మామూలుగా లేవు. నేనైతే గొర్రెలంటి పోక ఒక 1.5 మంత్ అవుతుంది పూర్తిగా. రీజన్ ఏం లేదు, ఇంకా ఆవులు ఇంటి దగ్గరే ఉన్నాయి. అత్తమ్మ ఇంకేం పోతావులే, ఏ అంత అవసరం, నువ్వు ఇంటి దగ్గరే ఉండి ఆవులు చూసుకో, నేను కావాలంటే గొర్రెలంటి పోతాను అనేసి వెళ్ళింది. కొన్ని రోజులు సప్పే మేపినారనమాట. ఇంకా సప్ప అయిపోతానే ఇప్పుడు మళ్ళీ దొడ్లేకే వస్తున్నాయి అన్నమాట పొట్టు మేయడానికి అనేసి. సో పొద్దున్నే మా పనులు ఎలా ఉంటాయంటే, నాకేం తక్కువే అనుకోండి, జస్ట్ ఇంట్లో పని అంటే వంట చేయడం, ఈ వాళ్ళకి చికెన్ కట్టేయడం, లేకుంటే ఏదైనా చేసి పెట్టడం అంతవరకు. అదే మా అత్తయ్య అయితే పొద్దున్నే గొర్రెలంటి వస్తుంది, నైట్ పోతుంది కదా పడుకోవడానికి. సో పొద్దున్నే వస్తుంది, పేడకాలు ఎత్తి పాలు పిండి పాలు పోసి కాఫీ తాగి ఇంకా తోటలోకి పోయి అక్కడ ఆమె సప్ప కోసుకొని 2 మోపులు కానీ 3 మోపులు కానీ మా అత్తయ్య మా అమ్మ ఇద్దరు ఎత్తుకొని ఇంటి దగ్గరికి వేసి మళ్ళీ ఫాస్ట్గా తినేసి చికెన్ కట్టుకొని మళ్ళా వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడో వస్తారు లేట్గా, ఒక 2 గంటలకో 3 గంటలకో పొట్టుకి. చాలా ఉంది. సో ఇక నుంచి డే బై డే కానీ డైలీ కానీ ఖచ్చితంగా వీడియోస్ పెడతాను, అందులో మాట్లాడుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. ఇక్కడ మీరు చూస్తున్న వీడియో ఎక్కడంటే ఇది మా పిన్ని వాళ్ళ ఊర్లో అనమాట. ఊరికి వెళ్ళింటి. సో వర్షం పడింది, అప్పుడప్పుడు వర్షం పడి జస్ట్ లైట్గా ఒక తుంపర పడి వెళ్ళిపోయింది అనమాట. సో వెంటనే ఎందుకో పూరి చేసుకుందా అనిపించింది, అందుకనేసి ఇంకా నేను పొయ్యి అంటిస్తానులే అనింది మా పిన్ని. బయట వాతావరణం చల్లగా ఉంది, బాగుంటుందిలే అనేసి సర్లే అన్నాము.
40.
సో చాలా కష్టపడి మా పిన్ని ఇంకా పొయ్యి అంటించేసింది, పూరీలన్నీ చేసేసాం. మళ్ళీ నెక్స్ట్ డే మాకు చాలా ఇష్టం. అసలు మేము ఆ ఊరికి వెళ్తాం అనే రీజన్ ఏంటంటే బావి దగ్గర బాగుపోవచ్చు, బావి బాగుంటుంది లక్షణంగా. అసలు నాకు చాలా ఇష్టం, నాకు కానీ నా చెల్లెలకు కానీ చాలా ఇష్టం. కాకపోతే నియర్లీ ఒక 2 to 3 kilometers ఉంటుందని నేను అనుకుంటున్నాను.
తుమ్మల్లో ఉన్నారు తాత.
దూర ఇంటి నుంచి. ఇంకా గొర్రెలు అన్నీ ఇక్కడే ఉంటాయి, మందలు మందలు ఉంటాయి. ఇంకా ఎండాకాలం కదా, సో వీటి కోసం నీళ్ళు ఒక ప్లేస్లో స్టోర్ చేస్తూ ఉంటారు, రోజు నీళ్ళు పెడతా ఉంటారు. ఇంకా అక్కడేం పెద్దగా ఇంకిపోవు.
త్రైలోక్య.
ఇంకా సమ్ స్నాక్స్ తీసుకొని వచ్చానమాట పాపకి. ఇంకా ఊర్లో పోవాలంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. వీళ్ళు బండిలో వచ్చారు, నేను నా చెల్లెలు నడుచుకుంటూ వచ్చాను దావలో. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, ప్రశాంతంగా. ఏమో నాకు పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ దొరుకుతుందంటే ఇక్కడ దొరుకుతుంది నాకు. సో ఇది వచ్చేసి గొర్రె పిల్లలకి ఇంకా చెట్టు కిందనే ఇట్లా వేసేసి, గూళ్ళు లేకుండా ఇట్లా వేసేసి దానికి పొట్టు కానీ ఏదైనా మేత కానీ పెట్టేస్తున్నారనమాట. ఇంకా గొర్రెలకు నీళ్ళు ఇట్లనే వదిలేశారు. ఎన్నో మందల గొర్రెలు వచ్చి తాగిపోతూ ఉంటాయి. నీడ కొద్దిసేపు పడుకోబెట్టుకుంటారు ఒక 1 అవర్ అట్లా. చెట్లు చుట్టూరా బాగానే ఉన్నాయి, అంటే నీడ బాగానే ఉంటుంది. ఒక 2 మందలు కానీ 3 మందలు కానీ ఉండొచ్చు. నీళ్ళు దాపి కొద్దిసేపు పడుకోబెట్టుకొని వెళ్ళిపోవచ్చు మళ్ళీ. ఇప్పుడు ఈ గొర్రెలు వచ్చేసి పొట్టు మేసి ఇక్కడికి వచ్చాయన్నమాట. ఇంక ఈ నీడలోనే ఇక్కడే ఇట్లనే పడుకుంటాయన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈవెన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్నే ఇవ్వండి. ఇక మేము పొద్దున్నే వస్తాం ఈ తోటలోకి, సాయంత్రం వరకు ఇంటికి వెళ్ళాం. సో దానికి సంబంధించిన మాకు కావాల్సిన ఫుడ్ కావచ్చు, స్నాక్స్ కావచ్చు, ఏవైనా కానీ తెచ్చుకుంటాం. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం పెద్దగా ఏం ఫ్రూట్స్ ఏం లేవు, మామిడికాయలు ఒకటే సీజన్ కాబట్టి దొరికినాయి మాకు తినడానికి ఇక్కడ. ఇంకా అంతే.